ఈ రోజుల్లో విదేశాంగ విధానం దేశాల భవిష్యత్తును నిర్ణయించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. భారతదేశం, దీర్ఘకాలిక చరిత్ర మరియు సంప్రదాయాలలో ముడిపడిన దేశం, ప్రపంచ ప్రదేశ్లో అలజడి సృష్టిస్తున్న ఒక మనిషిని విదేశాంగ మంత్రిగా కొనసాగిస్తోంది. డాక్టర్ ఎస్. జయశంకర్, భారతదేశం యొక్క ప్రస్తుత విదేశాంగ మంత్రి. 1955లో న్యూఢిల్లీలో జన్మించిన డాక్టర్ సుబ్రహ్మణ్యం జయశంకర్, భారతదేశం యొక్క దౌత్య సేవలతో ముడిపడిన కుటుంబంలో పుట్టారు. ఆయన తండ్రి, కె. సుబ్రహ్మణ్యం, ప్రముఖ వ్యూహాత్మక ఆలోచకుడు. అతని వారసత్వం జయశంకర్ యొక్క వృత్తిలో దీర్ఘకాల ప్రభావం చూపింది. డాక్టర్ జయశంకర్ యొక్క విదేశాంగ మంత్రిత్వం ప్రయాణం భారతదేశ విదేశాంగ సేవ ఇఫ్స్ నుండి ప్రారంభమైంది. అక్కడ ఆయన ప్రపంచవ్యాప్తంగా అనేక దౌత్య పదవులలో 35 సంవత్సరాల పాటు సేవలందించారు. ఆయన నైపుణ్యం మరియు నిబద్ధతతో త్వరగానే భారతదేశం యొక్క విదేశీ సంబంధాలలో ఒక ప్రముఖ వ్యక్తిగా అవతరించారు. శాంతమైన స్వభావం, ప్రఖ్యాత జ్ఞానం మరియు ఎక్కువ మాటలు లేకుండా దౌత్య విధానాన్ని అనుసరించడంలో జయశంకర్ ప్రసిద్ధి చెందారు. భారతదేశ విదేశాంగ మంత్రిగా ఆయన భారతదేశం యొక్క ప్రపంచ స్థాయిలో స్థానాన్ని పునఃనిర్వచించడానికి నిరంతరం పని చేశారు. అంతర్జాతీయ సంబంధాలలో స్పష్టంగా నిలబడటం, భారతదేశం యొక్క ప్రయోజనాలను పరిగణనలో తీసుకోవడం మరియు వ్యూహాత్మక భాగస్వామ్యాలను బలోపేతం చేయడం. జయశంకర్ నాయకత్వంలో భారతదేశం అమెరికా, రష్యా, యూరోపియన్ యూనియన్ వంటి కీలక గ్లోబల్ ఆటగాళ్లతో సంబంధాలను బలోపేతం చేసింది. ఆయన క్వాడ్, భారతదేశం, అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా అనే వ్యూహాత్మక బంధం యొక్క ముఖ్య ఆర్కిటెక్టుగా నిలిచారు. ఇది ఇండో పసిఫిక్ ప్రాంతంలో శాంతి, భద్రత మరియు సమృద్ధిని ప్రోత్సహించడానికి లక్ష్యంగా ఉంది. జయశంకర్ యొక్క పదవిలో ఒక ప్రముఖ లక్షణం అతని మల్టీ అలైన్మెంట్ పై జోరుగా దృష్టి పెట్టడం, విభిన్న ప్రాంతాలు మరియు రాజకీయ వర్గాలలో బలమైన సంబంధాలను నిర్మించడం, అలాగే గ్లోబల్ సమస్యలపై భారతదేశం యొక్క స్వరాన్ని వినిపించడం, వాణిజ్యం, భద్రత మరియు మార్పు వంటి అంశాలపై. అయితే జయశంకర్ అంతర్జాతీయ చర్చలలో మాత్రమే కాదు, భారతదేశం యొక్క స్థానం తీసుకునేందుకు కూడా కీలక పాత్ర పోషించారు. యునైటెడ్ నేషన్స్ భద్రతా మండలిలో భారతదేశం స్థానం సురక్షితంగా ఉండేందుకు, వాణిజ్య ఒప్పందాలను చర్చించేందుకు, మరియు భారతదేశం యొక్క క్లైమేట్ చర్చల్లో స్వరాన్ని వినిపించేందుకు ఆయన పెద్ద కృషి చేశాడు. అతని దౌత్యం భారతదేశం యొక్క అన్ని స్పష్టంగా తెలియజేస్తూ, భారతదేశం యొక్క అవసరాలు ప్రపంచ స్థాయిలో తీర్చేలా చూస్తోంది.
కానీ జయశంకర్ కేవలం బోర్డు రూమ్ దౌత్యకారుడు కాదు. ఆయన భారతీయ వలసవాసుల పట్ల గణనీయమైన సానుభూతి కలిగి ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది భారతీయులకు ఒక శక్తివంతమైన స్వరం ఇవ్వాలని నిరంతరం కృషి చేస్తున్నారు. అతని దౌత్య విధానం ప్రజలతో సంబంధాలను నిర్మించడం, వారి ఆందోళనలను అర్థం చేసుకోవడం, మరియు వారి ప్రయోజనాలను ప్రతినిధిత్వం చేయడంపై ఆధారపడి ఉంది. ఆయన యొక్క శాంతమైన ప్రజా వ్యక్తిత్వం వెనుక, జయశంకర్ యొక్క పని ధోరణి అపూర్వమైనది. జాతీయ భద్రతా వ్యూహాలు, గెయోపాలిటిక్స్ పై దృష్టి, వివరాలపై దృష్టి, మరియు భారతదేశం యొక్క ప్రగతి పట్ల అతని అంకితభావం అనన్యమైనవి. అతని ధైర్యమైన నాయకత్వం భారతదేశం యొక్క విదేశాంగ విధానాన్ని అంగీకరింపజేసింది. ఇది సౌత్ చైనా సముద్రంలో గోచరించే క్లిష్టమైన సమస్యలు, ముఖ్యమైన వాణిజ్య ఒప్పందాలు, లేదా ప్రదేశ్ భద్రతా చర్చలు అయినా సరే, జయశంకర్ నిజంగా ఆధునిక భారతీయ దౌత్యవేత్తగా నిలుస్తున్నారు. జయశంకర్ యొక్క పని కేవలం రాజకీయాల గురించి కాదు, అది ప్రగతి గురించి. ఆయన నాయకత్వంలో, భారతదేశం సాంకేతికత, వాణిజ్యం, మరియు ఆవిష్కరణలో గ్లోబల్ నాయకుడిగా తన స్థానాన్ని బలోపేతం చేసింది. పాండెమిక్ సమయంలో ప్రపంచానికి వ్యాక్సిన్లు అందించడం నుండి గ్లోబల్ టెక్ భాగస్వామ్యాలను బూస్ట్ చేయడం వరకు, ఆయన దౌత్యం భారతదేశాన్ని ప్రపంచంలో ముందుండేలా చేశాయి. భారతదేశం గ్లోబల్ స్థాయిలో ఎదుగుతూ పోతున్నప్పుడు, డాక్టర్ ఎస్. జయశంకర్ ఒక శక్తివంతమైన శక్తిగా నిలుస్తున్నారు. వారు కేవలం ప్రభుత్వాన్ని కాదు, 1 బిలియన్ మంది ప్రజల ఆశయాలను ప్రతినిధిత్వం చేస్తున్నారు. భారతదేశం కేవలం ప్రపంచ సంభాషణలో పాల్గొనే దేశంగా కాకుండా, దానిని ఆకృతీకరించే దేశంగా మారింది. డాక్టర్ ఎస్. జయశంకర్ యొక్క ప్రయాణం దౌత్యం, కష్టం మరియు దృష్టి యొక్క శక్తికి ఒక నిదర్శనంగా నిలుస్తుంది. భారతదేశం యొక్క గ్లోబల్ పాత్రలో జయశంకర్ యొక్క వారసత్వం నాయకత్వం, నిబద్ధత మరియు అనంతమైన అంకితభావంతో గుర్తించబడుతుంది. లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. భారతదేశం యొక్క గ్లోబల్ ప్రభావం గురించి మరిన్ని తెలుసుకోండి.